సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మన సింగరాయకొండ మండలంలో గోకులం షెడ్స్ అనేటువంటిది ప్రజెంట్ ఎన్ని శాంక్షన్ అయినాయి, ఎన్ని పూర్తయినాయి, ఎన్ని ఏ స్థాయిలో ఉన్నాయి సార్?
గోకులం అందరికీ నమస్కారం అండి. మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా మన మండలంలో సింగరాయకొండ మండలంలో ఎనభై ఎనిమిది శాంక్షన్ అవ్వటం జరిగింది. సో దాంట్లో నలభై ఎనిమిది అనేది స్టార్ట్ చేయడం జరిగింది రైతులు. ఆ నలభై ఎనిమిదిలో ఇరవై నాలుగు అనేది కంప్లీట్ స్టేజ్కి వచ్చినాయి. మిగతా ఇరవై నాలుగు వివిధ దశల్లో, అంటే బేస్మెంట్ లెవెల్ కానీ రూఫ్ లీడ్ కానీ అట్లా వివిధ దశల్లో ఉండటం జరిగింది ప్రజెంట్.
సార్, ఇప్పుడు మన ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేటువంటిది ప్రస్తుతానికి మన మండలాల్లో స్టార్ట్ అయింది సార్, సింగరాయకొండ మండలంలో?
పది పంచాయ పది పంచాయతీల్లో మొదలు పెట్టడం జరిగిందండి. సో ఇప్పుడు రైతు వారి పనులు కూడా జరుగుతున్నవి. కానీ ఏంటంటే ఖాళీగా ఉన్నటువంటి ఎవరైతే వ్యవసాయ కూలీలు కాకుండా వేస్ట్ సీకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి పది పంచాయతీల్లో కూడా పనులు అనేది మొదలు పెట్టడం జరిగింది. సో దా ఆ పనులు కూడా అన్నీ కూడా ఏంటంటే అగ్రికల్చర్కు సంబంధించినటువంటి, అంటే ఫారం పాండ్స్ కానీ, అలానే ఫీడర్ ఛానల్స్ కానీ, ఫీల్డ్ ఛానల్స్ కానీ, హార్టికల్చర్లో ట్రెంచెస్ కానీ ఇలాంటివి కూడా మన మండలంలో పది పంచాయతీల్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఈరోజు మనకి మన మండలంలో ఏడు వందల నలభై మంది లేబరు పనిచేస్తూ ఉన్నారు.
సార్, పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది సార్?
పూర్తి స్థాయిలో అని చెప్పానంటే మనకి సీజన్ వచ్చేటప్పటికి మార్చి లాస్ట్ వీక్ నుంచి మనకి సీజన్ వస్తుంది ఇక్కడ. సో మార్చి ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ మన ఇక్కడ ఈ మన మండలంలో ఏంటంటే వివిధ వివిధ రకాలైనటువంటి లేబర్ ఉన్నారు. సో బయటికి ఆటోల్లో వెళ్ళి బయటికి వెళ్ళి మిర్చికి కానీ లేకపోతే పోకాకు కానీ బయటికి వెళ్తున్నారు చాలామంది లేబర్ కూడా. సో వాళ్ళందరూ కూడా కొంచెం మన పనికి రావాలని చెప్పని అనుకుంటే మార్చి సెకండ్ వీక్ థర్డ్ వీక్లో మన పనికి ఫుల్గా వస్తారు. సో మ్యాక్సిమం ఏంటంటే మనకు మార్చి లాస్ట్ వీక్ నుంచి మళ్ళీ మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా మనకి వర్షాలు పడకపోతే మన మండలంలో మనము పూర్తిగా మనము ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేయడానికి అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు కొత్తగా టెక్నాలజీస్ ప్రకారం ఏదన్నా గతంలో ఈ ఉపాధి హామీ కూలీల పథకం అని అంటే చాలా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి అనేటువంటిది ఒక వినికిడి ఉంది. మరి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీస్ ప్రకారం అలాంటివి ఏమన్నా జరగడానికి ఆస్కారం ఉందా, లేక కొత్తగా ఏమన్నా టెక్నాలజీ జరగకుండా ఉండటానికి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దీని మీద చాలా దృష్టి పెట్టున్నారు కాబట్టి అలాంటిది ఏమైనా కొత్త టెక్నాలజీ వచ్చిందా సార్ ప్రస్తుతం?
ప్రస్తుతము ఎన్ఎంఎంఎస్ యాప్ అని చెప్పినది, నేషనల్ మానిటరింగ్ మొబైల్ సిస్టమ్ అని చెప్పినటువంటిది ఒకటి యాప్ ఉంది. ఆ యాప్లో గతంలో మనము రెండుసార్లు ఫస్ట్ ఉదయం ఒక ఫోటో తీసిన తర్వాత మళ్ళీ నాలుగు గంటల గ్యాప్ తోటి మరలా కూడా నాలుగు గంటలకు మనము ఫోటో తీసి పంపిస్తుండేవాళ్ళము. ఎంతమంది అయితే నిలబడి ఉన్నారో ఆ మాస్టర్లు అంతమంది నిలబెట్టి ఫోటో తీసేవాళ్ళము. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి టెక్నాలజీలో ఏమవుతుందంటే, మనం అటెండెన్స్ వేసిన తర్వాత అటెండెన్స్లో నువ్వు ఎనిమిది మందికి కనుక మగ పురుషులు మగ మగవాళ్ళు స్త్రీలు అట్లా డివైడ్గా నువ్వు కనుక నలుగురు స్త్రీలు నలుగురు మగవాళ్ళు కనుక నువ్వు అటెండెన్స్ చేసి కనుక నువ్వు ఓపెన్ చేసినట్టయితే ఆటోమేటిక్గా మనము క్లిక్ చేయకుండానే ఆ కెమెరా అనేది అదే తీసుకుంటుంది. సో కనుక అక్కడ నువ్వు నలుగురికి స్త్రీలకేసి నలుగురికి మగవాళ్ళు కనుక ఖచ్చితంగా వేసినటువంటి అటెండెన్స్ ఏదైతే ఉందో అది కనుక మ్యాచ్ అయినట్లయితే ఆ అటెండెన్స్ అనేది తీసుకుంటుంది. లేకపోతే అలా కనుక ఇద్దరు మగవాళ్ళు ఉండి ఇద్దరు లేడీస్ ఉండి సో డిఫరెంట్ ఆ యొక్క ఏదైతే పురుషులు కానీ స్త్రీలు కానీ డిఫరెన్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా కూడా అది not match కింద వస్తుంది. కాబట్టి గ్రామ స్థాయిలో ఇప్పుడు ఎలాంటి అవకతవకలు జరగటానికి వీలు లేకుండా ఈ యొక్క కొత్త టెక్నాలజీ అనేది గవర్నమెంట్ తీసుకురావటం జరిగింది.
సార్, గతంలో ఈ ఉపాధి కూలీలకి డబ్బులు పడట్లేదు, చాలా వరకు నిధులు లేవని చెప్పని అన్నారు కదా, ఇప్పుడు దాని మీద ఏమన్నా ప్రభుత్వం దృష్టి పెట్టి అలా నిధులు అనేటువంటిది వాళ్ళకి సమకూర్చారా సార్?
ఇప్పుడు నిధులు అనేది సమస్య లేదండి. మ్యాక్సిమం ఒక పేమెంట్ చేసిన తర్వాత పదిహేను ఇరవై రోజుల్లో వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు అనేది నిధులు అనేది ప్రాబ్లం అయితే లేదు.
సార్, ఒక కూలీకి ఎంత సార్ ఒక డైలీ ఈరోజు?
కనీస వేతనం వచ్చేటప్పటికి మూడు వందల రూపాయలు కొలత ప్రకారము. ఏదైతే ఒక్కొక్క ఒక్కొక్క పనికి ఒక్కొక్క కొలత ఉంటుంది. చెరువులో పనిచేస్తే ఒక కొలత, కాలువలో పనిచేస్తే ఒక కొలత, ఫారం పాండ్లో పనిచేస్తే ఒక కొలత. ఏదైతే కొలతల ప్రకారము ఏదైతే చేస్తారో ఆ కొలతల ప్రకారం కనీస వేతనము ఒక కూలీకి మూడు వందలు రావాలని చెప్పనని గవర్నమెంట్ నిర్ణయించడం జరిగింది.
మరి కూలీలు నూట యాభై రూపాయలు కానీ వంద రూపాయలు పడుతున్నాయని అంటున్నారు సార్, మరి అది
అదే వా ఏదైతే మనం ఇచ్చినటువంటి మెజర్మెంట్ ఏదైతే ఉందో ఆ మెజర్మెంట్ ప్రకారం కనుక వాళ్ళు చేసినట్లయితే ఖచ్చితంగా మూడు వందల రూపాయలు అనేది వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది.
సార్, ఇప్పుడు ఈ కాలనీస్లో ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకి గతంలో ఈ పని దినాల పరంగా వాళ్ళకి అమౌంట్ అనేటువంటిది రిలీజ్ చేసేవాళ్ళు కదా, మరి ఇప్పుడు కూడా అది ఉందా?
ఉందండి, నైంటీ డేస్ అని చెప్పనని ఉంది అది ఉపాధి హామీ పథకంలో. ఆ నైంటీ డేస్ అనేది వాళ్ళు మొత్తము స్టేజ్ని బట్టి ఇస్తుంటాము. సో బేస్మెంట్ లెవెల్ కనుక కంప్లీట్ అయితే యాభై రోజులు, ఫుల్గా మొత్తం ఆ హౌస్ కంప్లీట్ అయితే నలభై రోజులు, మొత్తం తొంభై రోజులు ఆ ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా మనము ఉపాధి హామీ పథకం ద్వారా ఇవ్వటం జరుగుతుంది.
Okay sir, thank you.
Okay, thank you.
తన పేరును వింటే కీర్తిని కంటే కడలి తరచు తప్పట్టే ఇలా అంచులు దాటి ఎదిగే వేళల తరలు తాకుదా.